ఎండ చేయలేక సార్ పది రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గణేట్ రాయ్ నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా చేస్తాడు సార్ గంటలు ఇబ్బంది నీకోసం మంజురా పోలీసు వాళ్ళు వచ్చిండు నువ్వు చనిపోయావు కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చి నీ కోసం పని నువ్వు కాగి పట్ల సార్ ఎవరైనా సార్ అడ్డే తీసుకు వదిలిపెట్టాడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజు కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లు మరికే లోపలికి పట్టుకున్నా రాయిని పట్టుకున్నాం పట్టుకున్నాం మా వాళ్ళు